అకారణంగా పోలీసులు తమపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ హైదరాబాద్లోని యూసఫ్గూడకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఆరోపించారు. బోనాల సందర్భంగా ఫలహార బండి ఊరేగింపులో రెచ్చగొట్టిన రౌడీషీటర్ను నియంత్రించకుండా అడ్డుకున్న తమను పంజాగుట్ట ఏసీపీ చిత్రహింసలకు గురిచేశారని వెల్లడించారు. ఈ నెల 5న బిల్లా పవన్ అనే రౌడీషీటర్ అనుమతి లేని దారిలో ఫలహారం బండి ఊరేగింపు నిర్వహించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుడు నవీన్ యాదవ్ ఇంటి ముందు రౌడీషీటర్ బిల్లా పవన్ కవ్వింపు చర్యలకు దిగినట్లు వివరించారు. నవీన్ యాదవ్ అనుచరులైన తాము జీప్ డ్రైవర్ను ముందుకు వెళ్లాలని కోరగా తమపై హత్యాయత్నం కేసు పెట్టారని తెలిపారు. ఈ నెల 7న రాత్రి 3 గంటలకు జూబ్లీహిల్స్ సీఐ ముందు లొంగిపోతే అక్కడి నుంచి పంజాగుట్ట తరలించి చిత్రహింసలు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తమతో పాటు మరో 20 మందిపై హత్యాయత్నం కేసు పెట్టారన్న బాధితులు శివ, నాగేంద్ర, అనిల్ కోర్టులో చెబితే గంజాయి కేసు పెడతామని పంజాగుట్ట ఏసీపీ బెదిరించినట్లు వివరించారు.
పంజాగుట్ట ఏసీపీ అప్పుడు టాటరీ రోకుల బండ పెట్టి కాళ్ళు కట్టేసి కొట్టారు మమ్మల్ని లబ్బారు తీసుకొని. ఎందుకంత మాకేం పగ, అదేంది మేము రౌడీలమా ఏమైనా అదా? అందరికి రోడ్లో నుంచి అందరు తిప్పి వైన్ షాప్కి తిప్పి అన్ని తిప్పి మా ఇజ్జత్ పోయింది, మొత్తం పోయింది. మా ఇంట్లో కూడా సూసైడ్ చేసుకుంటా అంటారు. ఎందుకంటే ఇంత చేసి మాకు ఇన్ని బాధలు పెట్టి చేసి మాకేం లేదు.
మీకేమి న్యాయం కావాలా మీకు ఇప్పుడు?
మాకు ఏసీపీ సార్ మీద ట్రాన్స్ఫర్ చేయాలి, మాకు అదే న్యాయము. పెద్దల దృష్టికి పోవాలి.
మేము ఉన్న వాస్తవం చేసినాం, చెప్పినాం, మేము ఏం తప్పు చేయలేదు సార్, ఇట్లా సార్ అంటే సరే ఓకే అని చెప్పి కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టాన్ని ఇమీడియట్లీ ఏసీపీ ఆఫీస్కి పంపించాను మా ముగ్గురిని. అంతలోనే 5:30 5:15కి ఏసీపీ గారు, సాయినాథ్ ఎస్ఐ ఇద్దరు వచ్చారు. వస్తేనే మా మూతిల మీద బోర్డు పెట్టి గలీజ్ గలీజ్ అమ్మని అక్కని జాతిని అట్లా తిట్టుకుంటా, గలీజ్ మాటలు తిట్టుకుంటా, నవీన్ యాదవ్ ఉన్నాడారా, వెంకట యాదవ్ ఉన్నాడారా, అలా అలా బెదిరిస్తూ అడుగుతూ వాళ్ళే చేపించారు కదరా, ఒప్పుకోండిరా అని చెప్పి ఇక కొట్టడం స్టార్ట్ చేసిర్రు. ఫస్ట్ శివకి రోకల్ బండ పెట్టి థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేసిండ్రు. మళ్ళీ నేను ఇంతకీ ఒక హాఫ్ అన్ అవర్ అయింది, 15 మినిట్స్ అయింది, 45 half an hour 45 minutes అయింది, ఇంక ఇడుస్తలేరు. నేను ఇక్కడ అరవడం జరిగింది. ఓ అని అడగడం చేస్తే మళ్ళీ అందరు బయటకు ఉరికొచ్చి నాకు రెండు చేతులకి బేడీలేసి, 3 అవర్స్ బేడీలేసి నాకు. మళ్ళీ నన్ను మీ లోపల తీసుకెళ్లి కొట్టడం జరిగింది. ఇష్టం ఉన్నట్టు సార్ సార్ మేము ఏం తప్పు చేసినామంటే మీరు తప్పు చేసిర్రా అని చెప్పి కొట్టడం జరిగింది.
ఏసీపీ ఆఫీస్ పంజాగుట్ట తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఇష్టం వచ్చినట్టు కొట్టి చేసి ఇట్లా నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ పేరు చెప్పండి, నవీన్ యాదవ్ పేరు చెప్పండి, నవీన్ యాదవ్ ఉన్నాడా, వెంకట యాదవ్ ఉన్నాడా చెప్పండి చెప్పండి అని చెప్పి టార్చర్ చేసారు మాకు. చాలా కొట్టారు. ఫస్ట్ శివాకి తీసుకుపోయారు, శివాకి తీసుకుపోయి కొట్టారు. కొడితే మాట్లాడినా, మొత్తం మాట్లాడిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ కోర్టుకు తీసుకుపోయినా, కోర్టుకు తీసుకుపోయి మాకు వచ్చినప్పుడే పిఎస్లో ఆల్రెడీ భయపడిచ్చారు. భయపడేసి మీకు గంజా కేసు పెడతాము, ఆ కేసు పెడతాము, మీరు చెప్తే కోర్టులో చెప్తే అంతే సార్.
ఏమని చెప్తే అనేది
గంజా కేసు ఆ కేసు పెడతాం కోర్టులో చెప్తే, మా కాళ్ళకు కొట్టినామని చెప్తే, కొట్టినామని చెప్తే.
ఏమని చెప్తే?